హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మనకు సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య పోవడానికి ప్రకృతి నుంచి వచ్చే కొన్ని కొన్ని చెట్ల గురించి, పండ్ల గురించి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కితే నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్, వీడియోని చివరి దాకా చూడండి. నిన్న నేను పెసరకాయలు తెంపబోయినా, నేను ఈ వీడియో చేసిన తర్వాత. సో నేను మొబైల్ అయితే తీసుకుపోలేదు. తీసుకుపోయినప్పుడు నేను అక్కడ చాలా చూశానండి. అది కొత్తగా నేను అక్కడ మనం ఏదైతే కావలసినవి అన్నీ అక్కడైతే ఉన్నాయండి. సో ఈరోజు వెళ్దామనేసి అనుకున్నాను, ఆ టైం లేదు. సో ఈరోజు చిన్న పని అయితే ఉంది సో ఇంట్లో. సో అది చేసుకున్న తర్వాత రేపైతే ఆ వీడియో అయితే వస్తుంది. చూడండి, సూపర్గా ఉంటాయి. సో ఒక్కొక్క చెట్టు గురించి, ఒక్కొక్క కాయల గురించి మీకైతే వివరిస్తానన్నమాట. సో ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈరోజు దేనికి పనికిరాని ఒక చెట్టు మనకు పనికి వస్తుంది అనేసి ఈరోజు వీడియోలో చూపిస్తానండి. సో మనం ఎవ్వరం యూజ్ చేయడానికి పనికి రాదు, అది ముందే తెలుసుకోండి. మనం యూజ్ చేయడానికి కాదు. సో మనకు ఏదైతే చెట్ల నుంచి కావాలి అని అనుకున్నప్పుడు కొన్ని పురుగులు, కీటకాలు ఇవన్నీ మనకు ఏదైతే కావాలి అనుకుంటే వాటిని సర్వనాశనం చేస్తాయి కదా, వాటిని కాపాడడానికి ఒక చెట్టు అయితే ఉంటుందన్నమాట. సో ఇది ప్రతి ఒక్కరికి తెలుసు అనేది నేనైతే నమ్మట్లేను. అందుకనే ఈరోజు వీడియోలో నేనైతే చూపించబోతున్నాను. కొంతమందికి తెలుసండి అది. సో బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి చూపిస్తాను. చాలామంది తెలుసు అది, కానీ ఇది దేనికి పనికి వస్తుంది అనేసి ఎవరికి తెలియదు. సో దాని గురించి నేను వివరిస్తాను అన్నమాట. సో కొద్దిసేపు, ఓకేనా? సో ఇది దేనికి పనికి వస్తుంది అనేసి చెప్తాను. మనకైతే కాదండి, నేను ముందే చెప్తున్నాను. నేను యూజ్ చేయొచ్చు అనేసి అనుకోకండి. ఇంకొకటి, నిన్న ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారండి, ఏదైతే పునుగంటి కూర దేనికి పనికి వస్తుంది అంటే దేనికే, ఓకేనా? సో బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. పల్లెలో కనుమరుగైన ఒక అద్భుతమైన దాని గురించి వివరించబోతున్నానండి. అది అసలు మన దేనికి పనికి వస్తుంది అనేసి. ఓకే, సో ఇదే కొంచెం దగ్గరికి వెళ్దాం. మా చిన్నతనంలో వీటి గురించి బాగా ఆడుకునే వాళ్ళం. సో దీన్ని దగ్గరికి వెళ్దాం అండి, ఒక్క నిమిషం. వీడియో చేద్దామంటే ఇగో ఇది అయిపోయింది వీళ్ళది. చూడండి, వీటి మీద పురుగు ఉంది చూడండి ఫస్ట్ మీరు. ఇగో ఈ పురుగులే, ఇగో ఇవి పట్టుకుంటే ఏమైనా అవుతుందేమో అనేసి లేచిపోతున్నాయి. చూడండి, తింటుంది దీన్ని పురుగు. ఈ పురుగు, ఈ చెట్టుని తినే పురుగు ఇది ఒకటే అన్నమాట, ఏది తినదన్నమాట. సో ఓకేనా? చూడండి, మన ఏదైతే లింగన పురుగు ఉంటుందో సో దాని మాదిరిగా ఉంటుంది, కానీ ఇవి కాదు. సో దీన్ని బాగా ఇవి ఎక్కువగా తింటాయి అన్నమాట. జారుతుంది చూడండి. ఇగో, దీని పువ్వులు చూడండి ఫస్ట్.
మన మైక్ సెట్లు ఉంటాయి చూసారా, దాని మాదిరిగానే ఉంటుంది. సో ఇవి ఒక చెట్టు దగ్గర కట్టేసి ఇగో ఇలా ఇలా పెట్టేసి, మేము చిన్నతనంలో ఇలా పెట్టేసి దీనికి ఒక దారం కట్టేసి ఒక కింద ఏదో మన మైక్ సెట్ లాగా తయారు చేసుకుని మనమే పాట పాడుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళం అప్పుడు. సో ఇది దేనికి పనికి వస్తుంది అంటేనండి, మనకైతే పనికి రాదు, నేను ముందే చెప్తున్నాను, మనకు పనికి రాదు. ఓకేనా? ఇవి అప్పట్లో ఈ పారిగోడలు కట్టుకోవడానికి ఇప్పుడైతే ట్రెండింగ్లో వచ్చాయి, కానీ అప్పుడు పారిగోడలు కట్టేంత స్తోమత లేనప్పుడు ఈ లోటపీస్ చెట్లు ఉంటాయి చూసారా, సో వీటితోని తడకలు, పారి గోడలు ఇల్లు చుట్టూ నిర్మించుకునేవాళ్ళు. సో దానికి మాత్రమే పనికి వస్తుంది అనేసి అనుకుంటారు, కాదండి. దీన్ని రబ్బర్ చెట్టు కూడా అంటారండి, రబ్బరాకు. ఓకే చూడండి, ఇది రబ్బరాకు కూడా అంటారు దీన్ని. ఈ మధ్య కాలంలో చాలా ట్రెండింగ్లో అవుతుంది ఏంటంటే, సో దీన్ని ఏదైతే పువ్వులు ఉంటాయో అదేవిధంగా ఆకులో, సో దీన్ని బాగా ఉడకబెట్టి ఏదైతే ఆ ఉడకబెట్టిన ఏదైతే వాటర్ ఉందో అది చేళ్ళ మీద పిచికారీ చేసినట్లయితే పొలాల మీద, సో ఏదైతే కీటకాలు పొలం నాశనం చేసే కీటకాలు ఉంటాయి కదా, సో అవి అంతమవుతాయనేసి చాలామంది చెప్పారండి. సో మీకు ఒక ఇమేజ్ కూడా చూపిస్తాను చూడండి, అక్కడ కనిపిస్తుందా? సో చాలామంది దాన్ని అంత ప్రయోగం చేస్తున్నారన్నమాట. ఓకే, ఓకేనా? సో అప్పట్లో దీనికి ఏదంటే ఇక మన అందులో అవి అన్నీ చెప్పకూడదులేండి, కానీ ఇవి ఇది రైతులకు పనికి వస్తుంది అన్నమాట. సో ఆ విధంగా రైతులకైతే పనికి వస్తుంది, ఎందుకంటే పురుగు మందు తీసుకురావడానికి చాలా ఖర్చు పెడతారండి. సో మన ఏదైతే ప్రకృతి నుంచి వచ్చిన కొన్ని కొన్ని చెట్ల గురించి దేని పనికి వస్తాయి ఎలా అనేసి కొంతమంది తెలియని వాళ్ళకి సో ఈ రోజునైతే సో నేను చూసింది చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ఆ రబ్బరాకు ఉంటారు కదా చూసారా, చాలా మందికి తెలిసే ఉంటుంది. సో దాన్ని పువ్వులో కాయలో ఆకులో తీసుకొచ్చి సో దాన్ని బాగా మరిగించిన తర్వాత వచ్చిన నీళ్ళని ఏదైతే మరిగించిన నీళ్ళని పొలాల మీద పంటలలో చల్లితే సో వచ్చే కీడ పురుగులు పొలాన్ని నాశనం చేయకుండా ఉంటాయి అనేసి సో కొత్తగా అయితే శాస్త్రవేత్తలు తెలుసుకున్నారేమో, కొత్తగా ఉందే లేదో తెలియదు కానీ సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో ట్రెండింగ్ అయితే అవుతుందన్నమాట. సో ఓకేనా? సో ఇమేజ్ చూశారు కదా, సో అది దానికి ప్రయోగం చేస్తున్నారనమాట. సో నిజంగా దీనివల్ల ఆ ప్రయోగం అవుతుందా లేదా అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక రేపటి నుంచి మనకు బయట వీడియోలు అయితే ఉంటాయి, బ్రహ్మాండమైన వీడియోలు, మనకి ఏది వచ్చినా ఆ వీడియోలే వస్తాయన్నమాట. సో మీరు జాగ్రత్తగా సో ప్రతి ఒక్క వీడియోని ఆదరించండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో అన్ని విధాలుగా సపోర్ట్ చేసి మీకు మంచి మంచి వీడియోలు అందించడానికి నేను కూడా కృషి చేస్తాను అన్నమాట. సో ఓకేనా? సో ఏదైనా సందేహాలు ఉంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దాన్ని రివీల్ చేస్తాను. బాయ్.